Municipal ఒప్పంద కార్మికుల సమ్మె 8వ రోజుకు చేరింది. మున్సిపల్ కార్మికుల సమ్మెతో పట్టణం మొత్తం ఎక్కడి చెత్త అక్కడే ఉండటంతో మున్సిపల్ అధికారులు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులతో పారిశుద్ధ్య పనులు చేయించేందుకు స్థానిక podili గ్రామ పంచాయతీ కార్యాలయం వద్దకు రావడంతో అక్కడే ఉన్న సమ్మెలో ఉన్న సిబ్బంది అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గత ఎన్నికల ముందు పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ ఒప్పంద కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ చేస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ఒప్పంద కార్మికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, విడనాడాలి మున్సిపల్ కార్మికుల అధికారుల నిర్లక్ష్య వైఖరి, విడనాడాలి అధికారుల పట్ల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్.
ప్రతిఫలం మేము పొందుకోవట్లేదు. మాకు కేవలం ఇచ్చేది 15,000. మేము జగనన్న అడుగుతున్నాం, మా కోర్టు ప్రకారం జీవో ప్రకారం 26,000 ఇవ్వమని అడుగుతున్నాము. మా న్యాయం పక్కన రిక్వైర్ చేస్తున్నాడు, చేయమని అడుగుతున్నాం, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం జగనన్నని. మా బాధ అదే, మాకు న్యాయం, మేము చేసే పనికి చెత్త పనికి మాకు తగుమైన జీతం మిమ్మల్ని అడుగుతున్నాం మేము. అదే మేము చేసే ధర్నా.